Hello friends, welcome to our channel Mini T V. అందరూ ఎలా ఉన్నారు?
కనిపించట్లా నాకే కనిపించట్లా నీకు? ఇటు రావాలి బాగా.
బాగున్నారా? మేము చాలా బాగున్నాం. అయితే ఈరోజు వీడియోలో మన స్పెషల్ వచ్చేసి నెల్లూరు చేపల పులుసు.
అవును. అవును.
అంటే మామిడికాయ వేసి చేస్తారు కదండి, మామిడికాయ ఆ పులుసు.
చెప్పు పాలు అనలేదంటే ఇంకా. చెప్పు పాలు అని అనలేదంటే నా గురించి.
చూద్దామా మరి తయారు చేసే విధానం ఎలా ఉంటుందో.
ఆ చేపలు కూడా దానిలో వేసుకుని నాకు దాకా
చూసారా, చేపల్ని అట్లా క్లీన్ చేసేసుకుందాం. చూడండి, క్లీన్ చేసిన చేపలు
చాలా సరిగ్గా రావట్లేదు వీడియో.
అవి చూసారా ఎంత నీట్గా చేసామో చూసారా. దానిలో ఉన్న పేగులు అన్నీ తీసేసి డేక్షలో కలిపి పెట్టేసుకుందామండి. అదిగోండి, ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకును కూడా ఫైన్ చాప్ చేసేసుకొని ఆ కూరలో చేపలు వేసుకున్న ఆ దాకలో అవన్నీ చక్కగా వేసి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఉల్లిపాయ మగ్గపెట్టి కూర అంత టేస్ట్ ఉండదండి. ఇట్లా కలిపి పెట్టుకుని చింతపండు వేసుకున్న కూర అయితే బాగుంటుంది.
మా కొరకై నీ ప్రాణం అర్పించితివే మేలు.
అయితే ఈరోజు మన స్పెషల్ నెల్లూరు కాబట్టి, నెల్లూరు చేపల పులుసు కాబట్టి మ్యాంగో. అదిగోండి, తగినంత ఉప్పు, తర్వాత కూరలో కాస్త అంటే తగినంత కారం. అయితే మామిడికాయ కూరలో మామిడికాయ వేసే చేపల పులుసులో కొద్దిగా కారం ఎక్కువే పడుతుందంటండి, అందుకే కారం కొంచెం ఎక్కువగా వేసాము. ఆయిల్ వేసి చక్కగా ఆ చేపలన్నిటిని అట్లా కలుపుకుందాం. మొత్తం అయిన తర్వాత దానిలో కొంచెం సరిపడా నీళ్ళు వేసి చూడండి, ఎక్కువ డేక్ష నిండా వేసేయకూడదు, ఆ లోట వాటర్ కూడా ఎక్కువ, ఒక ఒక పావు లేదా హాఫ్ వరకు వేసుకొని అలా ముక్క మునిగేంత వరకు వేసుకొని చక్కగా స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని చూస్తున్నారుగా చక్కగా సెట్ చేసుకోవాలి. అట్లా స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. అదిగోండి, ఇంకా మూత పెట్టి ఉంచాలి.
ఏం చేశానంటే పిచ్చిదానిలాగా.
ఇప్పుడు అసలైన ఈ మన రెసిపీలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసింది. అదిగోండి మ్యాంగో. చాలా పుల్లగా ఉందండి. చూస్తాకి అది కోసిన తర్వాత పసుపుగా అంటే పండిపోయినట్లుగా ఉంది, కానీ దాని పులుపు నసాలానికి అంటింది చూసారా. అలా చిన్న చిన్న పీసెస్గా కోసుకున్నాము. మధ్యలో ఒకసారి కూర ఎలా ఉడికింది అనేది చూద్దాం. అదిగోండి, చక్కగా బాయిల్ అవుతుంది. ఈ బాయిల్ అవుతూ ఉండగా మధ్య మధ్యలో మనం చూసుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఉంటా ఉండాలి. ఆ ఉల్లిపాయ అదంతా మగ్గిన తర్వాత ముందే మామిడికాయ వేయకూడదండి.
ఓకే, డన్.
ఏమవుద్దంటే ఆ పులుపుదనానికి ఆ ఉల్లిపాయ అనేది ఉడకదంట. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈ టైంలో మనం మామిడికాయ ముక్కలు వేసుకోవచ్చు.
వేసే.
చక్కగా మగ్గింది కదా, అదిగోండి టెంక,
ఓకే.
తర్వాత ముక్కలు చూస్తున్నారు కదా, చక్కగా అలా ముక్కల్ని వేసేసుకుందాం.
చూస్తున్నారు ఫ్రెండ్స్, చక్కగా అలా మగ్గుతూ ఉండగా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా.
కలపొద్దా?
మనం కలుపు మళ్ళీ మూత పెట్టేసి కొంచెంసేపు కలిపేసి కొంచెంసేపు సిమ్లో పెట్టేసి మగ్గ పెడదాం ఫ్రెండ్స్.
కలపాలి. దీనిలో కొంచెం నీళ్లు పోయాలి ఇప్పుడు. అంటే మరి ఎగిరిపోయింది కదా, ఉల్లిపాయ ఉడికింది.
అయితే ఏంటంటే ఆ చేపలు వేసినప్పుడు ఏమవుతుందంటే వాటరు ఉల్లిపాయలు మొత్తం మగ్గిపోయిన వల్ల వాటర్ అయిపోయాయి.
అన్నీ అవసరం లేదు, కొద్దిగా
అందువల్ల మళ్ళీ మనం చింతపండు పులుసు అయితే వాటర్ వేసాం కదా, ఈ టైంలో మనం మామిడికాయ ముక్కలు వేసినాక కొద్దిగా వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్.
గరిటె పెట్టొచ్చు, తప్పులేదు. కాకపోతే పెట్టేది జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఒకవేళ అడుగంటితే చేపకి చేపకి మధ్య ఇలా చేసుకుని ఇలాగా
చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. ఈ టైంలో మనం ఒకసారి ఉప్పు చూసుకోవచ్చు.
అడుగంటుకోకుండా, అంతేగాని ఓ ఇలా కలప
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం ఫ్రెండ్స్. కొంచెం మనం వేయకపోయినా పర్వాలేదు, అది ఆప్షనల్. అయితే మనం లైట్గా కొంచెం వేసుకుందాం. అదిగోండి చూస్తున్నారా, కలర్ఫుల్గా గుమగుమలాడి చేపల పులుసు తయారైపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మంచి బాయిల్ వచ్చింది. ఇంకా కొంచెం ఒక హాఫ్ మినిట్ మగ్గితే సరిపోతుంది.
పులుసుకురాలి కదా.
అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికర రుచికరమైన చేపల కూర రెడీ. చూస్తున్నారు కదా, అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసాము. అంతే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఇంటి దగ్గర ఉన్న చిన్న కుర్రోడు ఒకడు ఉంటే అతనికి కూర వేద్దామని చెప్పి కూడా కూర తీసాము.
వద్దు, పెద్ద ముక్కలు తింటారో లేదో వద్దులే, చిన్న వేస్తా.
చూసారా, అదిగోండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్.